అభ్యర్థిగా ఉంటానంటే ఎవరు నమ్ముతారు? అదేవిధంగా మరి ఇక్కడ మరోవైపు రైతు బిడ్డ, బాగా చదువుకున్న బిడ్డ, అన్ని వదులుకొని మరి పట్టభద్రుల సంక్షేమమే పరమావధిగా వచ్చిన బిడ్డ, కేసీఆర్ గారి ఆశీర్వాదం మెండుగా ఉన్న బిడ్డ. అదేవిధంగా మరి భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు, అన్ని పార్టీల్లో ఉండే ప్రగతిశీల శక్తులన్నీ కూడా సపోర్ట్ చేస్తున్న బిడ్డ. ఏ విధంగా మరి మంచి గొప్ప అభ్యర్థి అవుతాడు, గొప్ప ప్రతినిధి అవుతాడు, నిజమైన ప్రశ్నించే గొంతుక మరి రాకేష్ రెడ్డి రూపంలో ఇవాళ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మనకి ఇచ్చారు. అందుకొరకే దయచేసి ఒక్కసారి పట్టభద్రులందరూ కూడా ఆలోచించి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పెట్టబోయే ప్రలోభాలకు లొంగకుండా, వాళ్ళు విర్రవీగుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మా దగ్గర ముప్పై నాలుగు మంది ఉన్నారు, మరి మీ దగ్గర కేవలం ఇద్దరే ఎమ్మెల్యేలు ఉన్నారు, మీరు ఏం చేసినా మేమే గెలుస్తామని పగటి కలలు కంటున్నారు. వాళ్ళు ఒక్కసారి మహాభారతాన్ని గుర్తు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నా. మహాభారతంలో కౌరవులకు పాండవులకు జరిగిన యుద్ధం మీకు ఒకసారి అర్థమైతే ఈరోజు ఈ ఈ ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మంలో జరుగుతున్న యుద్ధం, ఇది తెలంగాణలో నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఈ తెలంగాణలో ఆశయానికి, కేసీఆర్ గారి ఆశయానికి, అహంకారానికి, రేవంత్ రెడ్డి అహంకారానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధం తెలంగాణ ద్రోహులకు, తెలంగాణ కోసం త్యాగం చేసిన యోధులకు మధ్యలో జరుగుతున్న యుద్ధం. త్యాగమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుంది, ఆశయమే గెలుస్తుంది. అందుకొరకే రాకేష్ రెడ్డి గారు కూడా గెలవబోతున్నారు. మరి మొదటి ప్రాధాన్యత ఓటు దయచేసి రాకేష్ రెడ్డి గారికి వేయాలి. అదేవిధంగా మీకు ఎవరైనా అభ్యర్థులు మరి మీకు మిగతా పార్టీలో ఉండే అభ్యర్థులకు కూడా, మిగతా పార్టీలో ఉండే ఓటర్లకు కూడా నేను కోరుకుంటున్నా, దయచేసి మీ పార్టీ అభ్యర్థుల గుణగణాలను చూడండి, మా పార్టీ అభ్యర్థి గుణగణాలు చూడండి. అందుకొరకే దయచేసి తెలంగాణ బిడ్డ అయిన రాకేష్ రెడ్డి గారికి మీ ఓటు కూడా ఈయనకే వేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన మరి పెద్దలు జగదీష్ రెడ్డి గారికి, అదేవిధంగా రాజేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా మరి మల్లయ్య యాదవ్ గారికి, అదేవిధంగా లింగయ్య యాదవ్ గారికి అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.